జై శ్రీరామ్ అండి. నేను మీ అక్షరాని. ప్రొఫైల్ డీటెయిల్స్ కోసమే కదా వెయిట్ చేస్తున్నారు. అయితే దానికంటే ముందు మనం యాజ్ యూజువల్గా ఒక మంచి విషయం గురించి చెప్పుకొని ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఓకే, మీ ఇల్లు ఐశ్వర్యంతో ఎప్పుడూ కలకలలాడుతూ ఉండాలి అంటే ఈ చిట్కాలన్నీ పాటించండి చాలు. పండగల సమయంలో ముందు రోజే ఇంట్లో బూజు అనేదే లేకుండా దులుపుకోండి. ఇంట్లో దేవుడి చిత్రపటాన్ని వారానికి ఒక్కసారన్నా శుభ్రం చేసుకోండి. ఇంట్లో అందరూ ఎప్పుడూ నవ్వుతూ ఆహ్లాదకరంగా కనిపించండి, పలకరించుకోండి. ఇంట్లో స్త్రీ కన్నీళ్లు పెట్టకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులు అందరూ కలిసి భోజనం చేసేలా చూసుకోండి. వీలున్నంత వరకు వాదనలకు దూరంగా ఉండండి. వీలైతే చన్నీటి స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఎందుకు అంటే చన్నీటి స్నానం శుభ్రతని మరియు ఆరోగ్యాన్ని ఇస్తుంది కాబట్టి రెండు పూటల చన్నీటి స్నానం చేయడానికి ప్రయత్నించండి. దీపారాధన చేసేటప్పుడు తులసి కోటని పూజించడం మర్చిపోకండి. మనం పతనం అయిపోవడానికి కారణం పితృదేవతల ఆగ్రహం. అందుకే సమయానుసారంగా వాళ్ళకి దర్పణాలను వదలండి. ఈ విషయం అందరికీ నచ్చింది అని భావిస్తున్నాను. ఒకవేళ నచ్చితే ఈ వీడియోని షేర్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇక ప్రొఫైల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే అబ్బాయి పేరు వచ్చేసి Surya Chandra Tej. Date of birth వచ్చేసి nine eight nineteen ninety five. వీళ్ళది బ్రాహ్మణుల కులంలో వైదికి తెలంగాణయులు. వీళ్ళది హరితస గోత్రం. అబ్బాయిది ఉత్తరాషాఢ నక్షత్రం. హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఉంటాడు. బీటెక్ చదువుకొని జెన్ ప్యాక్లో పనిచేస్తున్నాడు. సంవత్సర ఆదాయం వచ్చేసి పది లక్షలు ఉంటుంది. ఇక వీళ్ళ నాన్నగారు హెచ్ఆర్ కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాడు. అలాగే మదర్ హౌస్ వైఫ్. చక్కటి అమ్మాయి, అర్థం చేసుకునే తెలివైన అమ్మాయిని వెతికి పెట్టమని సూర్య చంద్రతేజ్ వాళ్ళ తల్లిదండ్రులు జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. ఎంతో నమ్మకం కదా. ఇక బాధ్యత అంతా మాదే. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే మీ అమ్మాయి ప్రొఫైల్ డీటెయిల్స్ విత్ ఫొటోస్ మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోండి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోండి. ఇది గమనించాలి.